హాయ్ అందరికీ. సో యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హ్యాపీ శ్రీరామనవమి శుభాకాంక్షలు గాయస్.
హ్యాపీ శ్రీరామనవమి అందరికీ శుభాకాంక్షలు.
మీరంతా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
So guys,
like, share, subscribe.
Hi అండి అందరికీ. హాయ్ అండి అందరికీ. Good morning. Milky hi చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు.
Hi, good morning.
So ఈ రోజు అయితే అశోక్ పుట్టినరోజు. Ashok happy birthday.
Happy Happy birthday.
happy birthday. Happy birthday. ఈరోజు అయితే అశోక్ పుట్టినరోజు. సో మేమైతే బయటికి వెళ్దాం అనుకున్నాం, కానీ బయట అయితే చాలా ఎండగా ఉంది. అంటే రెస్టారెంట్కైనా సినిమాకైనా ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం పిల్లల్ని పట్టుకొని, కానీ బయట అయితే చాలా ఎండగా ఉంది. సో బయటికి వెళ్ళే బదులు ఇంట్లోనే ఉంటే మంచిది కదా అని ఇంట్లో ఉండిపోతున్నాం. మళ్ళీ ఈవినింగ్ అలాగే వెళ్తే బీచ్కి వెళ్తాము. మిల్కీ హాయ్ చెప్పు.
Hi hi hi
hi hi. మాట్లాడండి ఏదైనా.
మాట్లాడి మాట్లాడి.
మిల్కీ నీకు పన్ను ఊడింది కదా, అదిగో మిల్కీకి అయితే దొరు పన్ను వచ్చింది.
అచ్చం నాన్న
దొరు పన్ను వచ్చింది.
ఇక్కడ నాకు ఇక్కడ
జోయల్ గడికి పన్ను, మిల్కీకి అయితే నిన్నే పన్ను ఊడింది, మొత్తం దొరు పన్ను అయిపోయింది మిల్కీ రాక్సెస్కి. సో అశోక్ అయితే పుట్టినరోజు అయినా సరే బట్టలు కూడా ఏం కొనుక్కోలేదు. సో నార్మల్గానే. అగో సిగ్గుపడుతున్నా, నేను వీడియో తీస్తుంటే ఎందుకు వీడియో ఎందుకు అంటున్నాడు. ఏ హాయ్ చెప్పు అశోక్, అందరికీ హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు బాబు.
Good morning.
డాడీకి వీడియోలో మాట్లాడితే సిగ్గు పెట్టి మాట్లాడట్లేదు.
వీడియోలో మాట్లాడితే సిగ్గంట, అందుకే మాట్లాడట్లేదంట కదా. ఏంటి మిల్కీ?
డాడీకి వీడియోలో మాట్లాడితే సిగ్గేం.
అగో వాళ్ళిద్దరు ఎప్పుడు అలాగే అవుతారు. జోయల్ కూడా నా ఫేవరెట్, మిల్కీ ఏమో అశోక్ ఫేవరెట్. వాళ్ళిద్దరు రాక్షసి మిల్కీ. మిల్కీ అయితే అశోక్ పుట్టినరోజుకి అయితే కార్డు కూడా తయారు చేసింది గిఫ్ట్ ఇవ్వడానికి. ఆ కార్డ్స్ ఏవి ఎక్కడెట్టావు?
చూపించు.
చూపించు. అదిగో మిల్కీ అయితే అశోక్ బర్త్డేకి అయితే కార్డు తయారు చేసింది. అంటే అది ఈ రోజు కదా, మొన్న 3 డేస్ నుంచి కార్డు తయారు చేసింది. ఎలా చేసిందో ఏం చేసిందో మీరు చూడండి.
ఫస్ట్ నేను
చూపించు.
ఫస్ట్ నేను ఫ్లాగ్ చేశాను.
ఫ్లాగ్ చేసింది అశోక్ గిఫ్ట్ ఇవ్వడానికి, తన ఓన్ క్రియేషన్ తోటి చేసింది. ఇదిగో చూడండి, పేపర్ తోటి
సెకండ్ టెడ్డీ
టెడ్డీ బేర్ చేసింది. ఈ టెడ్డీ బేర్ కూడా డాడీకి ఇస్తావా?
అది చేయలేదమ్మా.
పట్టుకో.
తీసి.
ఓకే, బ్యాగ్ తీసి ఇస్తుందట, అది చేయలేదట.
ఇంకోటి ఇది ఏదో నేను ఇది సెకండ్ ఏం ఈ బొమ్మ చేసింది. బొమ్మ కర్ర ఉండేది.
బొమ్మ
బొమ్మ ఏం చేయలేదు.
అది బ్యాగ్ తీసేసింది.
నా గిఫ్ట్ కింద ఇస్తుంది.
బ్యాగ్ తీసి అశోక్
ఫ్లాగ్ తయారు చేసి నా గిఫ్ట్ కింద ఇచ్చింది.
ఇంకా చేసింది. చదువు తల్లి.
చదువు కొంచెం చదువు గట్టిగా.
చదువు. ఇంకా ఇది ఒకటి చేసింది. ఇది ఏంటి చేసిందంటే హ్యాపీ బర్త్డే డాడీ అని రాసింది దీని మీద. చెప్పు, డాడీకి ఇచ్చి చెప్పాలి నువ్వు. ఇంకా ఇంకేం చేసింది?
ఇది నేను చదువుతాను.
ఇది ఒకటి చేసింది. దీని మీద ఏముంది? I love you daddy అని రాసింది. అబ్బాయి వాళ్ళ డాడీ కోసం అయితే ఇన్ని ప్రిపేర్ చేసింది మా మిల్క్ అయితే. చెప్పు, డాడీకి ఇచ్చి చెప్పు, గిఫ్ట్ ఇవ్వు మా డాడీకి ఇవ్వు. హ్యాపీ బర్త్డే డాడీ అని చెప్పు. చెప్పు.
హ్యాపీ బర్త్డే
డాడీకి ఇవ్వు.
డాడీ.
సిగ్గుపడిపోతుంది.
దీని కళ్ళు పీకేసేది ఇది వీడికి.
ఎందంటే వీడు హ్యాపీ బర్త్డే డాడీ, ఇదిగో నీ గిఫ్ట్ అని ఇవ్వు.
చూస్తా.
ఆ బ్యాగ్ ఒకటి మళ్ళీ.
బ్యాగ్ నీ బ్యాగ్ చూపించు ఒకసారి. అగో ఆ బ్యాగ్లో అన్ని పెట్టింది, చూపించు నీ బ్యాగు. బాగుంది గైస్ ఆ బ్యాగు.
ఇందా.
ఒక్క నిమిషం ఉండు.
అమ్మ నాది.
లేకు లేకు.
అగో మా మిల్కి.
నా గిఫ్ట్.
నీ గిఫ్ట్ నువ్వే ఇవ్వలే, మేము జోయల్ నువ్వు వంట వద్దంటలే, ఇవ్వు మా డాడీకి ఇచ్చే.
నా పుట్టినరోజు వీడియో తీసాను కదా గాయ్స్, అప్పుడేమో గిఫ్ట్ ఏమని చేతి.
జోయల్ కూడా ఎవరు గిఫ్ట్లు ఇవ్వలేదట, ఫీల్ అయిపోతున్నాడు. ఓకే గైస్, మేమైతే మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తామో మొత్తం చూపిస్తాను.
ఐగుద్ది పుట్టినరోజు వస్తుంది కదా, అప్పుడు నేను చేసి ఇంకా 100 రోజులు ఉంది.
అప్పుడు గిఫ్ట్ చేస్తుందట. Okay,
5 కోట్లు. బాయ్.
అశోక్ పుట్టినరోజు కదా అని అయితే నేనైతే ఈరోజు అయితే పాయసం చేస్తున్నాను. అంటే పుట్టినరోజు నాడు కొంచెం పాయసం తీపి తినాలంటారు కదా, సో పాయసం అయితే చేస్తున్నాను. అదే సేమియా పాయసం. సో ఆల్రెడీ చేస్తాను, అయిపోయింది. ఇంకా 2 మినిట్స్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోద్ది. సో అశోక్ కోసం అయితే ఈరోజు అయితే పాయసం చేశాను. ఓన్లీ మాకే, ఎవరికి ఇవ్వడానికి ఏం కాదు. సో ఫైనల్గా అయితే అయిపోయింది. ఇవైతే జీడిపప్పు వేపు అయితే నెయ్యిలో వేపు అయితే తీసుకున్నాను. ఫైనల్గా ఇలా గార్నిష్ చేసుకుంటే అయిపోద్ది మొత్తం. సో ఇవైతే ఇప్పుడైతే చిన్న చిన్న కప్పులు వేసుకుని అయితే తినేస్తాం. అశోక్ పిల్లలు అయితే లోపల ఉన్నారు. ఓకే, సో పాయసం అయితే అయిపోయింది. ఇదిగో నలుగురికి నాలుగు నాలుగు కప్పులు అయితే వేసుకుంటున్నాం. అంటే పిల్లలు, నేను, అశోకే. సో బయట వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు, ఓన్లీ మా కోసమే వండుకొని అయితే తినేస్తున్నాము. ఒక పాయసం. పిల్లలు అశోక్ అయితే టీవీ చూస్తున్నారు. బయటికి వెళ్దాం అనుకున్నాం కానీ బయట అయితే చాలా వేడిగా ఉంటుంది. సో అంత ఎండలోని బయటికి వెళ్ళే బదులు ఇంట్లో ఉంటే మంచిదని ఇంట్లోనే ఇలా పాయసం చేసుకుని అయితే తినేస్తున్నాము. కొంచెం కొంచెం.
3 స్పూన్లే ఉన్నాయి, ఇంకో స్పూన్ లేదు. మా మిల్కీ ఎక్కడెట్టిందో. ఇంకో ముగ్గురికి 3 స్పూన్లు, ఇంకో స్పూన్ లేదు, వెతకాలి ఈ స్పూన్ అయితే. పాయసం అయితే వేస్తాను. పిల్లలు అయితే లోపల ఉన్నారు, సో వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తాను. ఓకే మిల్కీ, ఇంకా పాయసం చేశాను అశోక్కి, నీకు, నాకు, అన్నయ్య గుడికి.
అమ్మాయి
అశోక్ దా, నీకు ఇదా మిల్కీ?
నాకు ఇది కావాలి,
ఇంకా
నాకు ఇది
తీసుకో. ఇంకా చూడండి
Thank you.
Ashok happy birthday. బర్త్డేకి అయితే నేనైతే పాయసం చేశాను.
ఇదే నా గిఫ్ట్ డాడీకి.
ఇదే పార్టీ, ఇంకే పార్టీ లేదు. సో అంటే మేమైతే ఎన్నెన్నో అనుకున్నాము, అశోక్ పుట్టినరోజుకి అయితే బయటికి వెళ్ళాలి, రెస్టారెంట్కి వెళ్ళాలి, సినిమాకి వెళ్ళాలి అని ఎన్నెన్నో అనుకున్నాం. కానీ ఏమీ అవ్వలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. సో నార్మల్గా చికెన్ వండేసి అయితే వైట్ రైస్ చేస్తాను, ఇంకా చారు కూడా పెట్టాను, బిర్యానీ కూడా చేయలేదు, ఓన్లీ నార్మల్ వైట్ రైసే చేసుకున్నాము. సో ఇదిగో పాయసం చేశాను అశోక్ కోసం అయితే. మిల్కీ, నేను మొత్తం అందరం చక్కగా రెడీ అయిపోయాము, వీడియో కోసం అయితే చక్కగా రెడీ అయిపోయాము. అశోక్ హ్యాపీ బర్త్డే ఇంకొకసారి.
చెప్పారు కదా.
Happy birthday, happy birthday.
Milky కూడా చక్కగా ready అయిపోయింది. అటుండి మిల్కీ, ఎలా ఉంది పాయసం? ఎలా ఉంది టేస్ట్? ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? కూర్చో. మిల్కీ అయితే మంచి ఫ్రాక్ వేసింది, ఇదిగో మంచి ఫ్రాక్ వేసింది మిల్కీ, పైన ఇలాగ వస్తుందండి.
ఇది పైన ఇలా
కూర్చో. ఇంకొకటి పోనీ పిలక వేసింది పైన, చెట్టు కొబ్బరి చెట్టు వేసింది.
అమ్మ ఇంకో డ్రెస్ ఇక్కడ పడుకుంటుంది.
ఎలా ఉంది పాయసం? టేస్ట్ బాగుందా?
బాగుంది.
తీపిగా ఉందా? బాగానే ఉంది.
ఇది ఇక్కడ ఇలా పడిపోతుంది.
పుట్టినరోజుకి అయితే ఇదే పార్టీ మాకు.
లేకపోతే ఈవినింగ్ బీచ్కి వెళ్ళేసి వచ్చేద్దాం, సరేనా?
ఎందుకని ఈవినింగ్ అలా సాయంత్రం బీచ్కి వెళ్ళేసి వచ్చేవచ్చు.
ఈవినింగ్ ఎక్కువ
ఓకే.
ఎక్కడికి?
పార్క్
ఏం పార్క్కి?
దానిలో పార్క్.
పార్క్ ఇప్పుడు ఎండపూట వెళ్ళలేం.
ఎందుకు పార్క్? మొన్న ఈ పార్కులు చూసిన పార్కులే కదా, ఎందుకు మళ్ళీ? ఎందుకని బయట కూడా చాలా ఎండగా ఉంది, అందుకే ఎక్కడికి వెళ్ళట్లేదు. సో సాయంత్రం అయితే అలా బీచ్కి వెళ్ళి బీచ్ దగ్గర కాసేపు ఉండి వచ్చేస్తాము.
ఆకలేసిందనుకో కొనుక్కోవడం.
ఆకలేసింది అనుకో కొనుక్కొని ఏవోటి కొనుక్కొని తినేస్తా. ఇంకొంచెమైనా
వద్దు.
చాలా వేడిగా
మిల్క్ ఏదైనా మాట్లాడు. మిల్కీ మాట్లాడవా?
ఇంట్లో వీడియోలో
మా మిల్కీని మాట్లాడు మిల్క్ అంటే ఏంటి మాట్లాడాలి అన్నట్టుగా ఆలోచిస్తుంది. మాట్లాడు. మా డాడీకి ఏంటి ఇచ్చావు గిఫ్ట్?
గిఫ్ట్
చూడమని చెప్పి, వీడియోలో చూడండి అని చెప్పి
వీడియోలో చూడండి.
Full video.
ఫుల్ వీడియోలో చూడండి.
మిల్కీ అయితే అశోక్ అయితే మంచి గిఫ్ట్ అయితే ఇచ్చింది. అది ఏం గిఫ్ట్ ఇచ్చిందో వీడియో మొత్తం చూడండి, మధ్యలో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. జోయల్ కూడా అయితే ఇవ్వలేదు, నేను కూడా ఇవ్వలేదు, మా మిల్కీ ఇచ్చింది అంతే. ఎంతైనా డాడీ ఫ్యాన్ కదా మిల్కీ, అందుకే జోయిలు నేనైతే ఇవ్వలేదు కదా. జోయిలు
నువ్వు ఇచ్చావు కదమ్మా.
నేను ఏంటి ఇచ్చాను?
అదే ఇచ్చావు కదా.
ఓ నేను కూడా గిఫ్ట్ ఇచ్చాను, పాయసం వండేసి ఇచ్చాను కదా, అదే గిఫ్ట్.
పాప తినకూడదు.
ఒక్కసారి సిగ్గుపడుతున్నాడు.
నేను కూడా ఇచ్చాను కదా గిఫ్ట్.
ఏంటి ఇచ్చావు నువ్వు కూడా?
చకరక అదే కదా గిఫ్ట్.
అయితే అశోక్కి కేక్ కట్ చేయి అశోక్ అంటేనేమో అశోక్ ఏమో వద్దు కేక్ ఎందుకు, చిన్నపిల్లల కేక్ కట్ చేయను అని సిగ్గుపడుతున్నాడు. సో కేక్ అంటే కేక్ కటింగ్ అంటూ ఏమీ ఉండదు, నార్మల్గా ఇంటి దగ్గర ఉంటున్నాము. అశోక్ కూడా కేక్ కట్ చేయను అంటున్నాడు. సో అలా ఇంకో మా మిల్క్ అయితే ఇక్కడ ఉంది. మిల్కీ డాడీ కేక్ కట్ చేయి డాడీ, కేక్ కట్ చేయి డాడీ అన్నా సరే అశోక్ ఏమో వద్దులే సాయంత్రం బీచ్కి వెళ్ళొచ్చు అని అంటున్నాడు. ఏంటి మిల్కీ, సాయంత్రం బీచ్కి వెళ్ళొచ్చు ఏంటి, ఓకేనా? బీచ్కి వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు.
ఏదైనా కొనుక్కోవచ్చా? ఏదైనా కొనుక్కోవచ్చా?
ఏదైనా కొనుక్కొని తినొచ్చు.
ఏదైనా కొనుక్కోవచ్చా?
అన్నీ కొనుక్కుందువులే ఏంటి, ఓకేనా?
ఐదైనా కొనుక్కోవచ్చా?
ఐదైనా కొనుక్కో. ఏం ఐదు అంటే ఎన్ని కొనుక్కుంటావు? ఏటి కొనుక్కుంటావు ఐదు? మిల్క్ ఏమో ఐదు కొనుక్కుంటుందట, ఏం కొనుక్కుంటావు చెప్పు? ఐదండి
ఐదు ఒకటి చిప్స్ ప్యాకెట్.
చిప్స్ ప్యాకెట్ల? చిప్స్ ప్యాకెట్లు తినకూడదు అస్సలు, పురుగులు ఉంటాయి.
చిప్స్ ప్యాకెట్లో పురుగులు ఉంటాయి అంట. అయితే ఐదు సాల్ట్ బిస్కెట్.
సాల్ట్ బిస్కెట్లు ఓకే.
ఐదు ఇంకా బండి.
అశోక్ కేక్ కట్ చేయొచ్చు కదా అశోక్, ఎందుకు? వద్దా? ఏం అశోక్, చూసారా గాయస్, మీరే చూడండి. కేక్ కట్ చేయి అశోక్ అంటే వద్దు ఎందుకు వద్దులే అనేస్తున్నాడు, సిగ్గుపడుతున్నాడు. చిన్నపిల్లల్లాగే కేక్ కటింగ్ ఎందుకు అంటున్నారు. ఇంక ఇప్పుడు కట్ చేసుకోకపోతే ఇంకెప్పుడు కట్ చేసుకుంటా? ఓకేలే, ఏమీ లేదు, కేక్ కటింగ్ అంటూ ఏమీ లేదు, నార్మల్ సింపుల్గా ఇంట్లో ఇలా పాయసం వండుకొని తినేసాం.
అమ్మా చూడు, ఐదు సాల్ట్ బిస్కెట్ బయటది పత్తది.
మూవీ చూసుకుంటాం ఇంట్లో కూర్చొని.
ఇంటి దగ్గర ఉండి టీవీ చూసుకుంటాం, ఎందుకంటే బయటికి వెళ్ళాలంటే చాలా ఎండ. బయటికి వైజాగ్లోనైతే ఎంత వేడిగా ఉందంటే అంత వేడిగా ఉంది. నిన్న మాత్రం కొంచెం మబ్బులే వేసింది, పెద్ద వర్షం వస్తుందేమో అనుకున్నాం కానీ అస్సలు వర్షం అంటూ రాలేదు. అంటే కొంచెం వర్షం వస్తే వెదర్ అంతా
చిన్న చిన్నది వచ్చింది వర్షం.
కూల్గా ఉంటుంది కదా అనుకున్నాం కానీ అస్సలు మబ్బే వేసింది కానీ వర్షం అస్సలు రాలేదు.
చిన్న చిన్నది వచ్చింది అంతే.
చిన్న చిన్నది వచ్చిందట అంతే మా మిల్కి. మా జోయల్ గాడు ఇదిగో ఇక్కడ ఉన్నాడు.
మా డాడీ డ్యూటీలో ఇంకా బద్దలు పడుతారు వర్షం.
డాడీ డ్యూటీ దగ్గర వర్షం వచ్చిందా?
మబ్బే వేసింది.
మబ్బే వేసింది కానీ చినుకులు పడలేదు, చిన్న చినుకులు పడింది కానీ వర్షం అంటూ పెద్దగా రాలేదు అంతగా. మా మిల్కీ సర్దేస్తుంది నా hair.
Okay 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 అనుకో.
Okay guys, bye bye.
Bye bye bye. మా మమ్మీ చూడండి.
అబ్బా జుత్తులు ఆగేకు, బాయ్.